హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా andhravilas Movie News channel కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
హాస్యనటుడు బ్రహ్మానందంకు సినీ నిర్మాత నుండి ఘోర అవమానం ఎదురైంది. కే ర్యాంప్ సినిమా సక్సెస్ మీట్లో చేసిన వ్యాఖ్యలపై బ్రహ్మానందం అభిమానులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ ఘటనపై సర్వత్రా చర్చ జరుగుతోంది. సినిమా ఇండస్ట్రీలో బ్రహ్మానందంకి ఎంతటి గుర్తింపు ఉందో చెప్పనక్కర్లేదు. ఈయన్ని అందరూ Comedy Brahma అని గొప్పగా, ప్రేమగా పిలుచుకుంటారు. అలాంటి బ్రహ్మానందం వెయ్యికి పైగా సినిమాల్లో నటించి స్టార్ కమెడియన్గా పేరు తెచ్చుకున్నారు. అయితే అలాంటి బ్రహ్మానందంని నిర్మాత SKN అవమానించారు. SKN మాటలపై చాలామంది బ్రహ్మానందం ఫ్యాన్స్ ఫైర్ అవుతున్నారు. ఒక గౌరవప్రదమైన స్థానంలో ఉన్న నిర్మాత మాట్లాడాల్సిన మాటలేనా ఇవి అంటూ మండిపడుతున్నారు. మరి ఇంతకీ SKN మాట్లాడిన మాటలు ఏంటి? ఎందుకు బ్రహ్మానందం అభిమానులు ఆయనపై మండిపడుతున్నారు అనే విషయానికి ఇప్పుడు తెలుసుకుందాం. ప్రముఖ నిర్మాత SKN అంటే తెలియని వారు ఉండరు. అల్లు, మెగా ఫ్యామిలీకి సన్నిహితుడిగా ఉంటున్న SKN పలు సినిమాలకు నిర్మాతగా వ్యవహరిస్తున్నారు. అయితే అలాంటి SKN తాజాగా Kiran Abbavaram నటించిన కే ర్యాంప్ మూవీ సక్సెస్ మీట్లో పాల్గొన్నారు. సక్సెస్ మీట్లో పాల్గొంటే ఖచ్చితంగా సినిమా గురించి, హీరో పడ్డ కష్టం గురించి, హీరోయిన్ గ్లామర్ గురించి, డైరెక్షన్ డిపార్ట్మెంట్ ఇలా ప్రతి ఒక్కరి గురించి పొగడాల్సి ఉంటుంది. అలా తాజాగా కే ర్యాంప్ సక్సెస్ మీట్లో కిరణ్ అబ్బవరాన్ని పొగుడుతూ అందులోకి అల్లు అర్జున్, బ్రహ్మానందంని కూడా లాగారు. అంతా బాగానే ఉన్నప్పటికీ బ్రహ్మానందాన్ని అవమానించేలా ఆయన మాట్లాడిన మాటలు మాత్రం చాలామందికి నచ్చడం లేదు. ఆ సక్సెస్ మీట్లో SKN ఏం మాట్లాడారో ఆయన మాటల్లోనే చూద్దాం. కిరణ్ అబ్బవరానికి ఇండస్ట్రీలో బ్యాక్గ్రౌండ్ లేదు. కానీ ఆయన ఎక్కడ నిల్చొని ఉంటే అదే ఆయన బ్యాక్గ్రౌండ్. అన్నా నేను సంవత్సరానికి రెండు మూడు సినిమాలు చేయాలి. అవి మంచి సినిమాలు అయితే చాలు అంటాడు. అంతేగానీ ఆ సినిమా అలా ఉండాలి, ఇలా ఉండాలి, కంఫర్ట్గా ఉండాలని ఏ రోజు అడగడు. కిరణ్ లాంటి హీరోల గురించి చెప్పుకుంటే ఇలాంటి హీరోలు ఉండడం ఇండస్ట్రీకి ముఖ్యం. ఇలాంటి హీరోలు లేకనే ఇండస్ట్రీ వేరే లెవెల్లో వెళ్తుంది. కానీ Kiran Abbavaram లాంటి హీరోలు ఇండస్ట్రీకి చాలా ముఖ్యం. ఎందుకంటే కిరణ్ కాంబినేషన్లు చూసుకోవడం లేదు. సక్సెస్ఫుల్ డైరెక్టర్ వస్తున్నాడా లేదా అని అడగడం లేదు. తన క్యారెక్టర్ ఏంటి అని కూడా అడగడు. కేవలం ఈ సినిమా వర్కౌట్ అవుతుందా, ప్రేక్షకులు దీన్ని ఆదరిస్తారా, ఎండ్ ఆఫ్ the result ఎలా ఉంటుంది అనేది మాత్రమే చూస్తాడు. ఇలాంటి ఎండ్ ఆఫ్ the result బాగుంటుందా లేదా అని చూసుకునే హీరోలు ఉన్నంతకాలం ఇండస్ట్రీ బాగుంటుంది. అల్లు అర్జున్ గారితో నేను చాలా సంవత్సరాల నుండి ట్రావెల్ చేస్తున్నాను. ఆయన నటించిన Race Gurram సినిమాలో చివర్లో బ్రహ్మానందం క్యారెక్టర్ ఉంటుంది. బ్రహ్మానందం క్యారెక్టర్ పదిహేను నిమిషాలు ఉంటుందని చూసుకోలేదు. సినిమాకి అది వర్కౌట్ అవుతుందని మాత్రమే అల్లు అర్జున్ చూశారు. అందుకే ఆయన ఈరోజు మంచి పొజిషన్లో ఉన్నారు అంటూ కామెంట్స్ చేశారు. అయితే అంతా బాగానే ఉంది కానీ ఇందులో అల్లు అర్జున్ పక్కన గారు అని మెన్షన్ చేశారు. కానీ బ్రహ్మానందం లాంటి దిగ్గజ నటుడి పక్కన గారు అని మెన్షన్ చేయకుండానే బ్రహ్మానందం అని సాదాసీదా వ్యక్తిలాగే సంబోధిస్తూ మాట్లాడారు. ఇలా SKN మాట్లాడిన మాటలు చాలామంది బ్రహ్మానందం అభిమానులకు నచ్చలేదు. బ్రహ్మానందం కంటే వయసులో, అనుభవంలో చిన్నవాడైన అల్లు అర్జున్ని గారు అని సంబోధించి.
అంత పెద్ద దిగ్గజ నటుడు అయినటువంటి బ్రహ్మానందంని ఉత్తి బ్రహ్మానందం అని మాట్లాడడం ఆయన్ని అవమానించినట్లే అంటూ ఆయన ఫ్యాన్స్ మండి పడుతున్నారు. అంతేకాదు, SKN Brahmanandam గారికి క్షమాపణలు చెప్పాల్సిందే అంటూ డిమాండ్ చేస్తున్నారు. మరి సోషల్ మీడియాలో ఎస్కేఎన్పై వస్తున్న ఈ నెగటివిటీపై ఆయన ఏ విధంగా స్పందిస్తారు? బ్రహ్మానందంకి క్షమాపణలు చెబుతారా లేదా అనేది చూడాలి. ని అల్లు అర్జున్ గారు సీనియర్ మోస్ట్ నటుడు బ్రహ్మానందం గారిని మాత్రం బ్రహ్మానందం అంటూ ఏకవచనంతో పిలవడం ఏంట్రా ఇది? సంస్కారం లేని మనిషి, సిగ్గులేని మనిషి. తొమ్మిది వందల తొంభై నుండి ఇరవై రెండు, రెండు వేల ఇరవై ఐదు నిర్మాత చేసిన వ్యాఖ్యలు ప్రస్తుతం హాట్ టాపిక్గా మారాయి. బ్రహ్మానందం అభిమానులు ఈ వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తూ క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేస్తున్నారు. ఈ వివాదం ఎలాంటి మలుపు తిరుగుతుందో చూడాలి.